భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రాబోయే 48 గంటల్లో తమిళనాడులో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ అల్పపీడనానికి తోడుగా ఆవర్తనం కూడా ఏర్పడడంతో తమిళనాడు, శ్రీలంక ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే రాబోయే 3 రోజుల్లో మరో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. రైతుల్లో ఆందోళన రేకెత్తిస్తూ ఉంది. ముఖ్యంగా వరి సాగు చేసే రైతులు హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి వరి సాగు రైతులకి తీవ్రమైన నష్టం. కొద్ది మంది రైతులకి, సీమ రైతులకి ప్రయోజనం కలిగితే కలగవచ్చు. అయితే భారత వాతావరణ శాఖ విడుదల చేసిన రిపోర్ట్ మనం ఒకసారి పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది, తీవ్ర అల్పపీడనంగా మారింది. రాబోయే 48 గంటల్లో శ్రీలంక, తమిళనాడు తీరంలో ఇది క్రాస్ అయ్యే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఒక 3 జిల్లాల్లో భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, చిన్న చిన్న జల్లులు పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే 12వ తేదీ, 13వ తేదీ ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అయితే 13వ తేదీ ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనం ముప్పు తప్పినట్టే. అయితే అతి భారీ వర్షాలు ఏం లేవు ఆంధ్రప్రదేశ్లో. ఒక మోస్తరు 2 నుంచి 3 మిల్లీమీటర్ల నుంచి మహా అయితే ఒక 2 సెంటీమీటర్ల దాకా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే 14, 15 తేదీల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి దాని ప్రభావం అయితే ప్రస్తుతానికి ఇంకా లేదు. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం కూడా దక్షిణ తమిళనాడు, శ్రీలంక వైపు వెళ్ళిపోయింది కాబట్టి పెద్దగా వాతావరణంలో వర్షాలు పడే అవకాశాలు లేవు. ఇక తెలంగాణలో అయితే పూర్తిగా పొడి వాతావరణం ఉంది. తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఏమాత్రం లేదు. వరి హార్వెస్ట్ చేసేవాళ్ళు చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి డోకా లేదు. ఇక తూర్పు ఈశాన్య దిశల నుంచి ఈదురు గాలులు వీస్తున్నాయి. వాతావరణంలో తేమ శాతం పెరిగింది, ఉష్ణోగ్రతలు తగ్గాయి. తెలంగాణలో పొగమంచు ఉదయం పూట 8:30 వరకు ఉంటుంది. రాబోయే 2-3 రోజులు ఒక 24 అవర్స్లో అయితే వర్షాలు అయితే ఏం లేవు. కానీ శుక్రవారం, శనివారం తెలంగాణలో అక్కడక్కడ చిరు జల్లులు కురిసే అవకాశం ఉంది, చిన్నపాటి వర్షాలు. ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి కాబట్టి పిల్లలు, గర్భిణులు, బాలింతలు, వృద్ధులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వాకింగ్కి వెళ్ళేవారు ఎవరైతే ఎర్లీ మార్నింగ్ ఉంటారో వారు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తెలంగాణ వైద్య అధికారులు సూచనలు జారీ చేశారు. ఉష్ణోగ్రతలు తగ్గుతున్న నేపథ్యంలో ఎవరైతే కొంచెం అనారోగ్యంతో ఉన్నవారు, వృద్ధులు, ఈ పిల్లలు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 9 డిగ్రీలు పడిపోయాయి తెలంగాణలో. గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా 26, 27 కన్నా కూడా లేవు. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోవడంతో వైరల్ ఫీవర్స్ కూడా అక్కడక్కడ ప్రారంభం అయ్యాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రాబోయే 24 గంటల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరాన్ని దాటబోతా ఉంది, ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు ఎక్కడెక్కడ పడబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలు తీసుకున్నా. గడిచిన 24 గంటలు మీ ప్రాంతంలో ఏమైనా వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.